అయ్యా, శ్రీ మరిడిమాంబ వావిలిపాడు వారి బండి చాలా చక్కగా, చాలా స్పీడ్గా వస్తుందండి. అయ్యా, ఎవరు కూడా పక్కన ఎవరు ఇబ్బంది పెట్టద్దు. దయచేసి ప్రేక్షక మహాశయులు యావత్ మంది కూడా గమనించగలరని మరీ మరీ కోరుతున్నాం. ఎవరు కూడా పక్క నుంచి ఎవరు ఇబ్బంది పెట్టద్దు. చాలా చక్కగా, చాలా స్పీడ్గా, చాలా స్పీడ్గా వస్తున్నాయి ఎద్దులు. మరిడిమాంబ వారి ఎద్దులు చాలా స్పీడ్గా వస్తున్నాయండి. అయ్యా, తర్వాత బండి హర్షవర్ధన్ నాయుడు, కంటిసరవరం. అయ్యా, మీరు కూడా మీ యొక్క బండి ఎద్దుతో సిద్ధంగా ఉండాలండి. అయ్యా, ఎవరు కూడా వాటిని పక్క నుంచి ఎవరు ఇబ్బంది పెట్టద్దు. ఎవరు ఇబ్బంది పెట్టద్దు. చాలా చక్కగా, చాలా స్పీడ్గా వస్తున్నాయండి. శ్రీ మరిడిమాంబ వావిలిపాడు వారి బండి అబ్బబ్బబ్బ, చాలా చక్కగా వస్తున్నాయండి. అయ్యా, హర్షవర్ధన్ నాయుడు, కంటిసరవరం. హర్షవర్ధన్ నాయుడు, కంటిసరవరం. అయ్యా, మీరు మీ యొక్క బండి ఎద్దుతో సిద్ధంగా ఉండాలండి. శ్రీ మరిడిమాంబ వావిలిపాడు వారి బండి రెండో రౌండ్ పూర్తి చేయడకు రెండు మైకులు చాలా చక్కగా, చాలా స్పీడ్గా వస్తున్నాయండి.
ఛాంపియన్ చేసినాడు.
శ్రీ మరిడిమాంబ వావిలిపాడు వారి బండి రెండో రౌండ్ పూర్తి చేయడకు చాలా చక్కగా, చాలా చాలా స్పీడ్గా వస్తుందండి.
ఏంటన్నయ్య? సర్దుపోయింది. ఫస్ట్
అయ్యా, ప్రేక్షక మహాశయులు అందరూ కూడా పక్క నుంచి ఎవరు కూడా పక్క నుంచి ఇబ్బంది పెట్టద్దు.
ఇదే
ఏ తప్పు చేయకుండా చక్కగా వస్తున్నాయండి ఎద్దులు. శ్రీ మరిడిమాంబ వావిలిపాడు వారి బండి మూడో రౌండ్ కూడా అదే విధంగా అదే స్పీడ్గా వస్తున్నాయి. ఎవరు కూడా అయ్యా దయచేసి గమనించగలరు, ఎవరు కూడా పక్క నుంచి వాటికి ఇబ్బంది పెట్టద్దు. అయ్యా, హర్షవర్ధన్ నాయుడు, కంటిసరవరం. హర్షవర్ధన్ నాయుడు, కంటిసరవరం. చెప్పండి అయ్యా, మీరు మీ యొక్క బండి ఎద్దుతో సిద్ధంగా ఉండాలండి. శ్రీ మరిడిమాంబ వావిలిపాడు వారి బండి చాలా చక్కగా, చాలా స్పీడ్గా వస్తున్నాయండి.
2:15, 18.
ఎవరు కూడా ఇబ్బంది
15, 18.
మూడో రౌండ్ చాలా చక్కగా వస్తున్నాయి.
15, 18.
ఇబ్బంది పెట్టద్దు.
20 పడతాయి.
అటుపోవద్దు.
ఏముందని.